కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యానికి తొలి ప్రాధాన్యత ఇస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో డయాలసిస్ కేంద్రాల ఏర్పాటు దిశగా చర్యలను చేపట్టామని కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాసవర్మ అన్నారు. ఏలూరు జిల్లా తణుకు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశాలను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న శ్రీనివాసవర్మ ఆసుపత్రి అభివృద్ధికి సంబంధించి పనులు అంచనాల నివేదికను అందజేస్తూ అవసరమైన మేరకు నిధులు కూడా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఆసుపత్రి నిర్మాణానికి అన్ని విధాల సహాయ సహకారాలను అందిస్తానని స్పష్టం చేశారు.
ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించడం జరిగింది. దాదాపు చాలా ప్రాంతాలతో పోలిస్తే రాష్ట్రంలో కానీ వేరే జిల్లాల్లో కానీ తణుకు జిల్లా ఆసుపత్రి యొక్క పరిస్థితి బాగుంది అనేటువంటి వైద్యం అందించేటువంటి విషయంలో ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్లు కానీ సిబ్బంది కానీ మంచి సేవలు అందిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం దాదాపుగా వ్యక్తమైంది. అయితే ఈ మంచి వైద్య సేవలు అందించేటువంటి క్రమంలో ఈ ఆసుపత్రికి చాలా సదుపాయాలు అవసరమైనటువంటి విషయాన్ని కూడా చాలా మంది లేవనెత్తడం జరిగింది.